అంతర్జాతీయ వేదికపై మరోసారి పాకిస్తాన్ తన వక్రబుద్ధిని ప్రదర్శించింది. ఏకంగా అమెరికా గడ్డపై నుంచే భారత్కు Pakistan Army Chief Field Marshal Asim Munir అణు బెదిరింపులకు పాల్పడ్డారు. భారత్ నుంచి తమ దేశానికి ముప్పు ఎదురైతే యావత్ ప్రపంచాన్ని నాశనం చేయడానికి కూడా వెనుకాడబోనని ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అమెరికాలోని టంపాలో జరిగిన ఓ ప్రైవేటు విందులో పాల్గొన్న Asim మునీర్ అత్యంత రహస్యంగా జరిగిన ఈ సమావేశంలో తన అసలు స్వరూపం బయటపెట్టారు. మేం అణ్వస్త్ర దేశం, మా ఉనికికే ప్రమాదం వస్తే మేం పతనమవుతూ సగం ప్రపంచాన్ని కూడా మాతో పాటు తీసుకెళ్తామంటూ ఆయన భారత్ను ఉద్దేశించి తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. అంతటితో ఆగకుండా సింధు జలాల ఒప్పందంపై కూడా ఆయన విషం కక్కారు. సింధు నది భారతీయుల కుటుంబ ఆస్తి కాదు. మా నదీ జలాలను ఆపాలని చూస్తే మీరు ఆనకట్ట కట్టే వరకు మేం వేచి ఉంటాం. ఆ తర్వాత పది క్షిపణులతో ఆ ఆనకట్టను కూల్చేస్తాం. మాకు క్షిపణుల కొరత లేదు అంటూ ఆయన బెదిరింపులకు దిగారు. ఈ సమావేశానికి హాజరైన వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు, డిజిటల్ పరికరాలను ముందే స్వాధీనం చేసుకోవటం, ఈ ప్రసంగాన్ని అధికారికంగా విడుదల చేయకపోవడంపై వెనుక పెద్ద కుట్ర దాగి ఉందని the print పత్రిక బయటపెట్టింది. ఆశ్చర్యకరంగా ఇటీవలే మునీర్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో కూడా ప్రైవేటు విందులో పాల్గొన్నారు. ఒక దేశ అధినేత మరో దేశ ఆర్మీ చీఫ్ తో ఇలా భేటీ అవ్వటం అసాధారణం. ఈ సమావేశం తర్వాతే పాకిస్తాన్ కు అమెరికా చమురు ఒప్పందాలు వంటి వాటిపై హామీ ఇవ్వటం, ఇప్పుడు ఈ అణుబెదిరింపులు రావటం ఈ పరిణామాల వెనుక అమెరికా పాత్ర ఉందా అనే అనుమానాలను బలపరుస్తోంది.